ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతికుమార్ ఆధ్వర్యంలో వెంకటగిరిలో జాతీయ జెండాను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. మున్సిపల్ కార్మికులను ఏపీపీ ప్రకృతి కుమార్ శాలువాలు కప్పి సన్మానించారు. మున్సిపల్ కార్మికులు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని, నా వంతు సేవా కార్యక్రమాలు మున్సిపల్ కార్మికులకు నిరంతరం కొనసాగిస్తూ ఉంటానన్నారు. మున్సిపల్ కార్మికులకు మిఠాయిలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి చెంగయ్యతో పాటు మున్సిపల్ కార్మికులు ఉన్నారు.
ఈరోజు మన భారతదేశ చరిత్రలోనే చాలా విశిష్టకరమైనటువంటి రోజు. ప్రతి భారతదేశ పౌరుడు అతి ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ఆరాధిస్తూ, భారత రాజ్యాంగమే ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా జీవిస్తున్నటువంటి ప్రతి భారతదేశ పౌరుడు కూడా గర్వింపదగ్గ రోజు ఈరోజు. ఎందుచేతంటే today is the Republic Day. So అందులో భాగంగా భారత రాజ్యాంగము అమలులోకి వచ్చినటువంటి రోజు కాబట్టి ఈరోజు భారతదేశ పౌరులందరూ కూడా irrespective of the caste and religion and poor and rich and etcetera, కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా, అధికారాలు పదవులకి వీటన్నిటి కూడా అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా భారతదేశ పౌరుడి అనే ఒక సమాన దృష్టితో ఈరోజు భారత రాజ్యాంగానుసారము ప్రతి ఒక్కరూ కూడా భారతదేశ జెండాకి అంటే త్రివర్ణ పతాకానికి శిరస వాచ మనస కర్మన కూడా వారి యొక్క కరాలతో అంటే చేతులతో సెల్యూట్ చేస్తూ భారతదేశ పౌరులందరూ కూడా బాగుండాలనే సదుద్దేశంతో ఈరోజు అందరూ కూడా త్రికరశుద్ధిగా ఉంటారు. అయితే ఈరోజు వెంకటగిరి చరిత్రలో చాలా సుభిక్షకరమైనటువంటి రోజు. ఎందుచేతంటే వెంకటగిరిలో చూస్తూ ఉంటాం, రోడ్ల మీదకి ఎక్కువ, ఇళ్ళకి తక్కువ, అలాంటి వ్యక్తులు తిరుగుతున్నటువంటి వెంకటగిరిలో సమాజ సేవే వారి యొక్క సేవగా, ప్రజల యొక్క ఆరోగ్యమే వారి యొక్క సంరక్షణగా, దేశ సంరక్షణే వారి యొక్క సంరక్షణగా, అతి ముఖ్యంగా వెంకటగిరిలో ఉన్నటువంటి ఇరవై ఐదు వార్డులు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు పర్యావరణం బాగుండాలనే ఒక సదుద్దేశంతో వీళ్ళు అంటే మున్సిపల్ పారిశుధ్య కార్మికులు అలుపెరగని సేవలు చేస్తూ పర్యావరణాన్ని నిరంతరం సంరక్షిస్తూ ప్రజల యొక్క ఆరోగ్యాలు నిరంతరము సంరక్షిస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు. కాబట్టి వెంకటగిరిలో ప్రముఖులను చెప్పుకుని తిరిగే అంటే జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకునే చిల్లరగాళ్ళు ఎంతో మంది వెంకటగిరిలో ఉంటారు. ప్రముఖులను చెప్పుకుని డబ్బాలు కొట్టుకుని తిరిగే ప్రబుద్ధులు ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళకి ధీటుగా నిజమైనటువంటి ప్రముఖులుగా, అసలైనటువంటి సామాజిక సేవా దృక్పథంతో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులుగా వీళ్ళని భావిస్తాం. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా ఇండియన్ పీనల్ కోడ్ అంటే భారతీయ శిక్షా స్మృతి, పాత శిక్షా స్మృతి ప్రకారంగా చూసినట్లయితే ఐపీ ఐపీసీలో సెక్షన్ ఇరవై ఒకటి ప్రకారం చూస్తే పబ్లిక్ సర్వెంట్స్ అంటాం, అంటే ప్రభుత్వ అధికారి అంటాం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ యొక్క ఐపీసీలో సెక్షన్ ఇరవై ఒకటి ప్రకారము వీళ్ళు కూడా ప్రభుత్వ అధికారులే, అంటే పబ్లిక్ సర్వెంట్సే. కాబట్టి అందులో ఆ యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు వీళ్ళకందరికీ కూడా ఈరోజు మొట్టమొదటిగా జాతీయ జెండాకు సెల్యూట్ చేసి తర్వాత వీళ్ళకందరూ కూడా స్వీట్స్, చాక్లెట్స్ అన్నింటి కూడా పంపిణీ చేసి వెంకటగిరిలో ఈరోజు వెంకటగిరి చరిత్రకు వన్నె తెస్తూ వెంకటగిరిలో ఉన్నటువంటి పర్యావరణాన్ని నిరంతరం పరిరక్షిస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు కాబట్టి వీళ్ళకందరూ కూడా శాల్వా సత్కారం చేయడం జరిగింది. కాబట్టి సింహాలకి శాల్వాలు కప్పాలి అంటే గుండె ధైర్యం ఉండాలి. కుక్కలకి, ఊర కుక్కలకి అంటే రోడ్లలో కుక్కలు తిరుగుతుంటాయి. ఆ కుక్కలకి ఒక్కసారి కనుక శాల్వా కప్పామంటే సచ్చేంత వరకు కూడా అవి శాల్వాల కొరకు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి నైజము, అటువంటి వ్యక్తిత్వము, అలాంటి ముఖ వైఖరి ఉన్నటువంటి ఆ జనాల్లో జెంటిల్మెన్స్ అని చెప్పుకునే సోదాలకు కాకుండా అసలైనటువంటి హీరోలకి, అసలైనటువంటి ప్రముఖులకి సామాజిక సేవ, వెంకటగిరి మీద మక్కువ, వెంకటగిరి మీద దృష్టి, భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నటువంటి గొప్ప వ్యక్తులకి ఈరోజు శాల్వా కప్పటం నిజంగా సింహాలకి శాల్వాలు కప్పడమే. కాబట్టి వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన సభ్యులు చెప్పడం ఏమనగా, కుక్కలకి ఒక్కసారి శాల్వా కప్పితే అవి తిరగతానే ఉంటాయి శాల్వాలు కప్పుకొని. కాబట్టి కుక్కలకి శాల్వాలు కప్పొద్దు, సింహం వైఖరి ఉన్నటువంటి వ్యక్తులకి శాల్వాలు కప్పండి. వెంకటగిరికి వీళ్ళే భవిష్యత్తుకి స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తులు. కాబట్టి వెంకటగిరి చరిత్ర ఉన్నంత వరకు వీళ్ళు వీళ్ళు వీళ్ళ యొక్క చరిత్ర వెంకటగిరిలో చిరస్మరణీయంగా ఉంటుంది. కాబట్టి చెప్పడం ఏమనగా, అధికారాలు, పదవులు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, డబ్బులు ఇవి కాదు శాశ్వతాలు. మానవత్వము, దైవత్వము, సామాజిక సేవ, నిస్వార్థ పూరితమైనటువంటి భక్తితో సేవ చేయటమే నిజమైనటువంటి మానవత్వం. కాబట్టి అటువంటి మానవత్వం వెంకటగిరిలో నాకు తెలిసి ఎవరికైనా ఉంది అంటే ఈ యొక్క వెంకటగిరి పారిశుధ్య కార్మికులు చూసి మనం ఎంతో నేర్చుకోవచ్చు. వీళ్ళు వెంకటగిరి భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. చదువులు చదువుతాం, పుస్తకాలని పుస్తకాల్లో చదువులు చదువుతాం. చదివినంత మాత్రాన గొప్ప కాదు, ఆచరణలో పెట్టడం గొప్ప. కాబట్టి ఆచరణలో పెడుతున్నటువంటి ఇటువంటి గొప్ప వ్యక్తులు ఈరోజు సెలవు సత్కారం చేయడము ఎంతో ఉత్తమం. కాబట్టి వీళ్ళు వీళ్ళు వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా అష్ట ఆయురారోగ్యాలు వీళ్ళంతా కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా వీళ్ళ యొక్క ఆరోగ్య పరిరక్షణ కొరకు కూడా త్వరలోనూ కూడా ఉచితంగా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కూడా నిర్వహిస్తూ వీళ్ళ యొక్క పిల్లల యొక్క చదువులు కూడా కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఆర్థిక సహాయాన్నే కాకుండా వాళ్ళకి అన్నిటి కూడా మేము సమకూరుస్తామని కూడా విన్నవిస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏమనగా, ఈ రోజు వీళ్ళకి శాలువాలు కప్పడం ప్రధాన ఉద్దేశం ఏమనగా, ఈ రోజు పంచభూతాల యొక్క ఆదేశానుసారం, అంటే కొంతమంది చూస్తుంటాం, సందులో సుందరయ్య చెప్పాడు, గొంతులో గురవయ్య చెప్పాడు, పాదయాత్రలు చేసే పాపాయి చెప్పాడు, వీళ్ళు చెప్తుంటారు వాళ్ళ అనుచరుల మేరకు మేము చేసామని. అదే అలా కాకుండా మేము వెంకటగిరిలో ఉన్నటువంటి పంచభూతాల యొక్క ఆదేశానుసారం, వెంకటగిరిలో ఉన్నటువంటి అష్టమాతృకా శక్తి పీఠాల యొక్క సంకల్ప సిద్ధితో, వెంకటగిరి గ్రామ శక్తి పోలేరమ్మ తల్లి యొక్క సంకల్ప బలంతో, కాలభైరవుని యొక్క కృపా కటాక్షంతో, పరమశివుని యొక్క ఆదేశానుసారం, ఆ యొక్క మహావిష్ణువు యొక్క సంకల్ప సిద్ధితో ఈ రోజు వీళ్ళకి ఈ యొక్క సెలవా సత్కారం చేయడమే జరిగింది. అంతేగాని ప్రము ప్రముఖులో లేదంటే జనాల్లో జెంటిల్ మెసేజ్ చెప్పి చిల్లరగాల్లో చెప్తే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాల. కేవలం దైవ కృపతో, దైవ అనుగ్రహంతో, దైవ శాసనంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. కాబట్టి వీళ్ళు వీళ్ళ యొక్క కుటుంబ సభ్యులు అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని కూడా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నేను కోరుకుంటున్నాను. Thank you very much.
అంటే పోండి. అంటే జనవరి ఇరవై ఆరు భారత రాజ్యాంగము అమలులోకి వచ్చినటువంటి రోజు. యాక్చువల్గా అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరము భారత రాజ్యాంగాన్ని రూపొందించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరము జనవరి ఇరవై ఆరు మన భారత రాజ్యాంగము అమలులోకి వచ్చినటువంటి రోజు. So the day which the our Indian constitution came into existence, that is actual thing, that is the holy day of our entire Indian history. కాబట్టి ఈ రోజు వెంకటగిరిలో శక్తులు లాంటి వ్యక్తులు, వ్యక్తులు లాంటి శక్తులు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, దేశభక్తి, సమాజ అన్యాయాన్ని అంతమొందించేందుకు నిరంతరము, అన్నిత్యము, ప్రతినిత్యము, ఎల్లవేళల త్రికాలాలయందు, సర్వకాల సర్వావస్థలందు కూడా పేదల, దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క ప్రాథమిక హక్కులను, వారికి చట్టపరంగా వచ్చినటువంటి హక్కులను నిరంతరం పరిరక్షించేందుకు కృషి చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క సారథ్యంలో నాగరాజు గ- గౌరవనీయుల పెద్దలు నాగరాజు గారు, వడ్డిపల్లి సంగయ్య గారు, వీళ్ళ యొక్క సారథ్యంలో వాళ్ళు రూపొందించిన, ప్రచురించినటువంటి ఈ యొక్క పాంప్లెట్ పాంప్లెట్ ఇది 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 చిన్న పాంప్లెటే కావచ్చు, ఇది మన యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు చాలా ఉపయోగపడేటువంటి వ్యక్తి. ఒక అధికారిని కానీ ఇంకొక సర్వ ఎక్కడైనా సరే ఒక ప్రశ్నించాలంటే ఇది కనుక మన చేతిలో ఉంటే we can we can ask, we can question every one every one if they are having ఏ స్టేజ్లో ఉన్నా, ఎంత స్థాయిలో ఉన్నా, ఎంత అధికారంలో ఉన్నా, ఎంత పదవుల్లో ఉన్నా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఇది కనుక మనం అర్థం చేసుకుంటే we can we can question when if our right, our fundamental right will violated, ఉల్లంఘన గురి కాబడితే. కాబట్టి అటువంటి పత్రికని ఈ రోజు వీళ్ళ సమక్షంలో చదవటము, వీళ్ళ ద్వారా ఈరోజు ప్రమాణం ప్రమాణం చేయటం కూడా నిజంగా మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాము. అంటే ఇది మన భారత రాజ్యాంగంలో పీఠిక. భారత ప్రజలమైన మేము ఈ భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మం, ఆరాధనా స్వేచ్ఛను అంతస్తులలోను అవకాశాలలోను సమానత్వమును కలిగి ఉండునట్లును ప్రజలందరిలో పరస్పర వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సమగ్రతను, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం మన రాజ్యాంగ పరిషత్తులో సత్యానిష్టాపూర్వకంగా తీర్మానించుకొని తీర్మానించుకొని శాసనముగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మేము సమర్పించుకుంటున్నాము. కాబట్టి ఇటువంటి పాంప్లెట్ ను ఈరోజు అంటే విడుదల చేసినందుకు నిజంగా సర్వదా సర్వత్రా వాళ్ళకి వెంకటగిరిలో మానవత్వంతో, దైవత్వంతో మరియు ధర్మబద్ధంగా గృహస్థ జీవనం సాగిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి కరతాళ ధ్వనులతో హర్షింపదగిన తరుణం ఆసన్నమైంది. కేవలం ధర్మపరులు, నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఎవరైతే జీవిస్తున్నారో అటువంటి వ్యక్తులందరూ కూడా వీళ్ళని అభిమానించాలి, గౌరవించాలి, ఇంకా మొదలు వాళ్ళని ఆరాధించాలి కూడా. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కల్పించినట్టు మీకు అందరూ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వడ్డేపల్లి చెంగయ్య గారికి, నాగరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.